హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రేపు హోలీ పౌర్ణమి మరియు చంద్రగ్రహణంతో కలిసి వస్తుంది. ఇది వంద సంవత్సరాలకు వస్తున్న అరుదైన రోజు గ్రహణం ఏర్పడుతుంది. కాకపోతే ఈ గ్రహణం మనకు కనిపించదు. అయినా కూడా ఈ గ్రహణం ఎఫెక్ట్ మన దేశం మీద ఉంటుందని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. భూగోళంలో ఎక్కడ గ్రహణం ఏర్పడినా భూమిపై దాని ఎఫెక్ట్ పడుతుంది. చంద్రగ్రహణం ప్రభావం కూడా మన అందరి మీద ఉంటుంది. కాబట్టి ఎవరికి వారు వ్యక్తిగత నియమాలను పాటించవచ్చు. అలాగే పాటిస్తే మీకే మంచిదని పెద్దలు చెబుతున్నారు. ఈ చంద్రగ్రహణం రోజు ముఖ్యంగా గర్భిణీలు బయటకు రాకుండా ఉంటే సరిపోతుంది. ఆహారం మీద గరిక వేసుకుంటే సరిపోతుంది. గ్రహణం సమయంలో ఆహారం తినవచ్చు. దాని వలన ఎటువంటి దోషం రాదు. ఈ గ్రహణంకి సంబంధించిన పట్టు విడుపుల స్నానాలు చేయవలసిన అవసరం కూడా లేదు. ఈ గ్రహణం రోజు టెంపుల్స్ క్లోజ్ చేయరు. ఎందుకంటే ఈ గ్రహణం మన భారతదేశంలో కనిపించదు గనుక ఆలయాలు తెరిచే ఉంటాయి. ఈ గ్రహణం మన ఇండియాలో టైమింగ్ ప్రకారం అయితే పగటిపూట ఏర్పడుతుంది. ఆ సమయంలో మనకు చంద్రుడు కనిపించడు గనుక ఈ గ్రహణం మన కంటికి కనిపించదు. కానీ ఈ గ్రహణం మన భూమి మీద ఉంటుంది కాబట్టి ఈ గ్రహణం గురించి ఎవరు భయపడవద్దు. అంతగా భయపడి ఉంటే వ్యక్తిగత నియమాలు పాటించవచ్చు. సోమవారం రోజు ఉదయం పది గంటల పది గంటల ఇరవై నాలుగు నిమిషాలకు ఈ గ్రహణం ప్రారంభమై మధ్యాహ్నం మూడు గంటల ఒక నిమిషంకి ముగుస్తుంది. ఈ గ్రహణం మనకు కనిపించదు గనుక ఎటువంటి నియమాలు పాటించవలసిన అవసరం లేదు. పాటించిన తప్పేమీ లేదు. పాటించిన తప్పేమీ లేదు. అయితే చంద్రగ్రహణంతో కలిసి వస్తున్న holy pournima రోజు స్నానం చేసి చేసే నీటిలో ఈ ఒక్కటి వేసుకొని చేస్తే చాలు. ఒక గంటలో దరిద్రాలు దోషాలు పోయి మీ దశ మారిపోతుంది. అంతేకాదు, ఈరోజు ఇలా స్నానం చేయడం వలన మీకు ఒంట్లోని వ్యాధులు మీకు తెలియకుండానే పోతాయి. మీ శరీరం నూతన శక్తిని అవి ఉంటుంది. మీ ఇంట్లో ఉన్న దరిద్రం మొత్తం కూడా పోయి అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయి. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. మీ శరీరంలో నూతన ఉత్తేజం ఉల్లాసము వస్తుంది. మీకు రాజయోగం పడుతుంది. మీరు మీ దేనినైనా అవలీలగా సాధించే శక్తి పొందుతారు. అన్ని శుభాలే జరుగుతాయి. మరి ఈ కనిపిస్తున్న ఈ holy pournima రోజు నీటిలో ఏం వేసుకొని స్నానం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి.
ఇంకా వీడియోలోకి వస్తే పౌర్ణమి ఈ జరుపుకుంటూ ఉంటారు. ఈ రోజు లక్ష్మీ జయంతిని కూడా జరుపుకుంటూ ఉంటారు. ఈ రోజు లక్ష్మీదేవి పాల సముద్రం నుండి జన్మించిందని నమ్ముతూ ఉంటారు. ఈ రోజే లక్ష్మీదేవి పాల సముద్రం నుండి జన్మించిందని నమ్ముతూ ఉంటారు. అయితే ఈ సంవత్సరం ఈ రోజు చంద్రగ్రహణం కూడా ఏర్పడుతుంది. ఈ చంద్రగ్రహణం మన భారత కాలమానం ప్రకారం పగటి పూట ఏర్పడుతుంది. పగటి పూట మనకు చంద్రుడు కనిపిస్తాడా? కనిపించడు గనక ఈ చంద్రగ్రహణం మనకు కనిపించదు. ఆగమనానికి గుర్తింపు మాత్రమే కాదు, మనుషుల్లో ఉత్సాహానికి కారణం కూడా. ఎందుకంటే ఋతువుల్లోనే ఎండిపోయిన చెట్లు కొమ్మలు రెమ్మలు చిగురిస్తాయి. మనసు పులకరించేలా కోయిలమ్మ కుహు కుహు మొదలు వీణగానాలతో విందు చేస్తుంది. మరోవైపు ఆకుపచ్చ ధనం ప్రకృతి సోయగాలు పుష్ప పరిమళాలు వికసిస్తూ ఏకమై ఆవిష్కరింపబడతాయి. ఆడ మొగ తేడా లేకుండా కుల మతాల అతీతంగా దేశవ్యాప్తంగా జరుపుకునే తొలి వేడుక హోలీ. హోలీ పర్వదినానికి ఉన్న ప్రత్యేకత ఏమిటి అంటే హిరణ్యకశిపుడి సోదరి పేరు మంటల్లో కాలిపోయిన ఈరోజు హోలీ. అందుకే హోలీ రోజు సాయంత్రం కాలం పూట కూడా ప్రత్యేకంగా ఇంటి ముందు మంటలు వేయాలి. అలాగే హోలీ ఇంకో ప్రత్యేకత కూడా ఉంది. ప్రతి యుగంలో మహారాజు అనే పేరు కలిగిన మహారాజు పరిపాలన చేస్తూ ఉన్న సమయం నుండి ఈ అనే పేరు కలిగిన ఒక నుండి అనే పేరు కలిగిన ఒక రాక్షసి ఉంది. రాక్షసి ప్రభు మహా సంహరించాడు. ఆ రాక్షసి మరణించిన సందర్భంగా ప్రజలందరూ కూడా మంటలు వేస్తారు. కాబట్టి హోలీ రోజు ఇంటి ముందు భాగంలో మంటలు వేయాలి. ఇలా మంటలు వేస్తే నరఘోష, నరపీడ, దృష్టి దోషం వీటన్ని కూడా సులభంగా బయటపడవచ్చు. పోలిక మంటల్లో పడిపోయిన రోజు కాబట్టి ఈ దూటిని రాక్షసి చనిపోయిన రోజు కాబట్టి హోలీ రోజు సాయంకాలం పూట మంటలు వేయాలి. చిన్న పిల్లలకు బాధలు కలిగించే చిన్న పిల్లలను ఇబ్బంది పెట్టే అందుకే ఈ చిన్న పిల్లలు ఉన్న బాల అరిష్టాలు దోషాలు పోవాలని, చిన్న పిల్లలకు ఉన్న దృష్టి దోషాలు పోవాలన్నా కూడా హోలీ రోజు సాయంత్రం కాలం పూట మంటలు వేయాలి. ఆ మంటలు ఎలా వేయాలి అంటే ఎండిపోయిన కర్ర పుల్లలను తీసుకోవాలి. వీటిని ఇంటి ముందు కుప్పలా పోసి ఈ ఆకు ఆవు పేడ పిడకలు వేసి మంట వెలిగించాలి. మంటల చుట్టూ ఇంట్లో కుటుంబ సభ్యులు పిల్లలతో పాటు మూడు సార్లు ప్రదక్షిణాలు చేయాలి. ఆ తర్వాత ఈ మంటల నుండి వచ్చిన బూడిదను తీసుకొని మీ పిల్లల నుడితి మీద చేతి మీద రాయాలి. ఇలా చేస్తే మీ పిల్లలకు సంవత్సరం మొత్తం నరఘోష, నరపీడ, దృష్టి దోషం, అనారోగ్య సమస్యలు, బాలారిష్టాలు అన్నీ తొలగిపోతాయి. మీరు కూడా తీసుకొని నుదిటి మీద చేతి మీద రాసుకోండి. ఇలా చేస్తే అన్ని రకాల సమస్యల నుండి సులభంగా బయటపడవచ్చు. బూడిద రాయండి. ఈ బూడిద రాసుకునేటప్పుడు దుండి రాక్షసి పీడ నివారణ అనుకుంటూ బూడిద రాయండి. ఈ విధంగా హోలీ రోజు పిల్లలకు బూడిద రాసి రాశారు అనుకోండి, ఇక మీ పిల్లలకు దృష్టి దోషాలు ఉండవు, ఆరోగ్య సమస్యలు ఉండవు, బాల అరిష్టాలు ఉండవు. సంవత్సరం మొత్తం పిల్లలు బాగుంటారు. ఇక గ్రహణంతో కలిసి వస్తున్న శక్తివంతమైన ఈ holy pournima రోజు ఉదయం మరియు సాయంత్రం స్నానం చేసే నీటిలో ఈ రెండు ఉసిరికాయలను కానీ, ఈ చిటికెడు గల్లుప్పును కానీ, చిటికెడు పసుపును కానీ వేసుకొని స్నానం చేయాలి. ఉసిరికాయలను మాత్రం ముక్కలుగా కోసి నీటిలో వేసుకొని స్నానం చేయాలి. ఉసిరికాయలు దొరకని వారు మాత్రమే నీటిలో గల్లుప్పును వేసుకొని స్నానం చేయాలి. చిటికెడు పసుపును కానీ నీటిలో వేసుకొని స్నానం చేయాలి. ఉసిరికాయ గల్లుప్పును చిటికెడు పసుపును కానీ నీటిలో వేసుకొని స్నానం చేయాలి. పౌర్ణిమ రోజు స్నానం చేస్తే నరదృష్టి పోతుంది, కష్టాలు కూడా పోతాయి, మీ దశ మారిపోతుంది. అంతేకాదు, ఈరోజు ఇలా స్నానం చేయటం వలన మీ ఇంట్లో మీ ఒంట్లోని వ్యాధులు మీకు శరీరానికి తెలియకుండా పోతాయి. మీ శరీరం నూతన శక్తి పుంజుకుంటుంది. మీ ఇంట్లో ఉన్న దరిద్రం అంతా కూడా పోతుంది. అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయి. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. మీ శరీరానికి నూతన ఉత్తేజం, ఉల్లాసం వస్తుంది. మీకు రాజయోగం పడుతుంది, శక్తిని పొందుతారు. ఇక అన్ని శుభాలు జరుగుతాయి. కాబట్టి అందరూ ఈరోజు ఈ విధంగా స్నానం చేసి శుభ ఫలితాలను పొందండి. ఈ holy pournima రోజు ముఖ్యంగా పార్వతి పరమేశ్వరులను నిష్టగా పూజించాలి. ఇలా పూజిస్తే వివాహంలో ఏర్పడే అడ్డంకాలు తొలగిపోతాయి, విశిష్ట ఫలితాలు కలుగుతాయి. అలాగే పౌర్ణిమ రోజు వ్రతం ఆచరించి సాయంత్రం పూట చంద్రుణ్ణి ఆదరించడం వలన శుభ ఫలితాలు పొందుతారు. ఈ రోజున సాయంత్రం లలిత సహస్రనామాలను పారాయణం చేయడం ద్వారా అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఇంట్లో లక్ష్మీనారాయణ ఫోటో ముందు మరియు శివపార్వతుల ఫోటోల ముందు ఉసిరికాయ దీపం కానీ పిండి దీపాలను కానీ వెలిగించి ఉంచి పూజించిన వారికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. దీనికోసం ముందు వరి పిండిని తీసుకోండి. దానిలో పాలు, బెల్లం, అరటిపండు కలిపి చపాతీల పిండిలా కలుపుకొని ఆ పిండితో ప్రమిదలు చేసుకొని ఆ ప్రమిదలను దేవుడి ముందు ఉంచి ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె పోసి దీపాలను వెలిగించుకోవాలి. ఒకటి నుండి ఏడు లోపు ఎన్ని పిండి దీపాలైనా సరే వెలిగించుకోవచ్చు. ఇలా దీపాలను పెట్టి మీ మనసులోని కోరికలను చెప్పుకుంటే ఆ కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. ఇలా ఈరోజు ఎవరైతే ఇంట్లో దీపారాధన చేస్తారో వారికి అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు కలుగుతాయి. ఈ ఆనందోత్సవాల మధ్య జరుపుకునే హోలీ ప్రాముఖ్యత సంతరించుకోవడానికి పలు కథనాలు ప్రాచుర్యంలో ఉన్నాయి. సతీ వినియోగంతో ఉన్న శివుడికి హిమవంతుని కుమార్తె అయినటువంటి పార్వతీదేవిని వివాహం చేయాలని దేవతలు నిశ్చయించుకున్నారు. తపోధ్యానంలో ఉన్న శివు శివుడిని తపస్సు భంగం కల్పించాలని ఆలోచించి మన్మధుడిని పరమేశ్వరుడి మీదకి పంపిస్తారు. అప్పుడు మన్మధుడు తన బాణాల ప్రభావంతో శివుడి తపస్సును భంగం చేసి పార్వతీదేవి మీద మోహం పట్టిస్తాడు. అప్పుడు మన్మథ బాణాల ప్రభావం కారణంగానే తన తపోభంగం కలిగిందని గ్రహించిన శివుడు మన్మధుడిని త్రినేత్రంతో భస్మం చేస్తాడు. బాధపడుతున్న మన్మధుని ఈ సతీదేవి రతీదేవిని శివుడిని వేడుకుంటుంది. అనుగ్రహించి పరమేశ్వరుడు శరీరం లేకుండా మానసికంగా బతికే వరాన్ని పాల్గొన శుద్ధ పౌర్ణమి నాడు రతీదేవికి ప్రసాదిస్తాడు. హోలీ ముందు రోజు వేసే దహనం దహనం చేస్తారని పురాణాలు చెబుతూ ఉన్నాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.